5వ వచనం, యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండేది. వీరికి ఒక పేరు పెట్టుకుంటే ఇది పవిత్రమైన కుటుంబం. పవిత్రత వీళ్ళలో కనపడతా ఉంది. ఈ పవిత్రత ఎలాగొచ్చింది అని అంటే అక్కడే రాయబడింది 6వ వచనంలో. వీరిద్దరు ఎవరు? వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున. చాలాసార్లు ఇది మనం వింటాం కాబట్టి ఇది క్రొత్తగా అనిపించదు, కానీ ఈ రాత్రి మీకు కొత్తగా దీన్ని అర్థమయ్యే విధానంలో నేను చెప్పాలని దేవుడు నాకు ప్రేరేపించాడు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు. వీరు పవిత్రమైనటువంటి జీవితానికి, పవిత్రమైన కుటుంబంగా ఎందుకు వీరిద్దరూ ఈ కుటుంబంలో ఉన్నారంటే, వీరు దేవుని దృష్టిలో నిరపరాధులుగా నడుచుకొనుచున్నారు. ఈ కుటుంబము దేవునితో నడిచే కుటుంబం, లేకపోతే భార్యాభర్తలు ఇద్దరు దేవునితో నడిచేటువంటి వారు. వాకింగ్ టుగెదర్ ఆఫ్ మనం గమనిస్తూ వస్తే బ్లేమ్లెస్లీ, నిరపరాధులుగా నడుస్తున్న కుటుంబం. వీళ్ళలో మూడు మాటలు చూడవచ్చు. వారు నిరపరాధులు, నిందారహితులు, నీతిమంతులు. మూడు నీళ్ళు వచ్చాయి. వాళ్ళు దేవుని దృష్టిలో ఇంత పవిత్రమైన కుటుంబంగా ఎందుకు రాయబడిందంటే వాళ్ళల్లో ఏ అపరాధం లేదు. అపరాధం అంటే ఏంది చెప్పండి? అపరాధం అంటే ఏందో తెలుసా? తెలిసి చేసేది. ఆదికాండం 50 అధ్యాయంలో యోసేపు అన్నలు అంటారు, ఈ అపరాధం మా మీదకి వస్తుందేమో. ఎందుకన్నారు? యోసేపును ఏం చేశారు? యోసేపును హింసించి బాధ పెట్టి గుంతలో వేసి చివరికి ఆ తమ్ముడి దగ్గరికి చేరి వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఈ మాట అంటున్నారు, ఈ అపరాధం మన మీదకి వస్తుంది. అపరాధం అంటే తెలిసి చేసేదన్నమాట. ఇది చెయ్యకూడదని తెలిసి కూడా దాన్ని చేసేది. అందుకన్నాడు మనం మన పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై. అంటే అపరాధం అంటే ఇది తెలిసి కూడా చేస్తాం చాలాసార్లు. కానీ వీళ్ళు ఎటువంటి వారు?
వీళ్ళు నిరపరాధులు. అంటే దేవుడు దృష్టిలో వాళ్ళు ఏ అపరాధము లేకుండా జీవిస్తున్నారు ప్రియులారా. అంతేకాదు, వీరి గురించి ఒక్క బ్లాక్ మార్కు కూడా రాయబడలేదు బైబిల్ గ్రంథంలో. జకర్యా విషయంలో ఒక చిన్న మాట రాయబడుతుంది కానీ కొంచెం అవిశ్వాసపు మాట అంతేగాని, వీళ్ళ జీవితంలో వాళ్ళు ఎలా ఉన్నారంటే నిరపరాధులుగా ఉన్నారు. అంతేకాదు నిందారహితులుగా ఉన్నారు. ఒక వ్యక్తి దేవునితో నడవాలంటే, ఒక వ్యక్తి లేకపోతే వీరిద్దరు కలిసి దేవునితో నడవాలంటే వాళ్ళు నిరపరాధులుగా ఉన్నారు, రెండోది నిందారహితులుగా ఉన్నారు, మూడోది వాళ్ళు ఎలాగున్నారు?
నీతిమంతులు.
నీతిమంతులుగా ఉన్నారు. కనుకనే వారు కలిసి దేవునితో నడుస్తున్నారు. God looking for walking people in the every generation. దేవుడంట దేవునితో నడిచే వారి కొరకు ప్రతి తరములో ప్రతి యుగములో ఎదురు చూస్తుంటాడంట. ఇది నోవాహుతో ఉంది, హనోకుతో ఉంది. హనోకు దేవునితో నడిచెను, నోవాహు దేవునితో నడిచెను, జకర్యా ఎలిజబెతులు దేవునితో నడిచెను. ఏ తరములోనైనా దేవుడు ఎదురు చూస్తున్నాడు. వాళ్ళ తరములోనే కాదు, మన తరములో కూడా మన కుటుంబాలు దేవునితో నడవాలని దేవుని యొక్క ఉద్దేశం. గుర్తుపెట్టుకోవాలి అది. వీరిద్దరు ఒకరు కాదు, ఇద్దరు కలిసి నడుస్తున్నారు దేవునితో. దేవునితో నడవటం అంటే సామాన్యమైన సంగతి చెప్పండి? దేవునితో నడవాలంటే ఏం చేయాలి? దేవునితో నడవాలంటే ఆ దేవునితో సమ్మతి కలిగి ఉండాలి. దేవునితో నడవాలంటే సమర్పణ కలిగి ఉండాలి. దేవునితో నడవాలంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవునితో నడవాలంటే దేవునితో సమయాన్ని గడిపిన వారు మాత్రమే దేవునితో నడుస్తారు ప్రియులారా. వీళ్ళ గురించి మీకు 7 డబ్ల్యూలు చెప్తా మీకు. మొట్టమొదటిది వాకింగ్ టుగెదర్. వారు ఎందుకు జకర్యా ఎలిజబెతుల యొక్క కుటుంబం మాదిరికరమైన కుటుంబం, వాళ్ళల్లో ఏమి ఉంది, వాళ్ళంత పవిత్రంగా మాదిరికరమైన విశ్వాసమైన కుటుంబంగా ఎందుకు బైబిల్ గ్రంథంలో వారి కుటుంబం గురించి దేవుడు రాశాడు వారిద్దరినంటే, వారు వాకింగ్ టుగెదర్ ఆఫ్ the బ్లేమ్లెస్ని, నిరపరాధులుగా దేవునితో నడుస్తున్నారు ప్రియులారా. మనం దేవునితో నడుస్తున్నాం. ఇప్పుడంతా మన జీవితం ఎలా ఉంది? దేవునితో నడుస్తూనే ఉన్నాం. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పండుకున్న దాకా ప్రార్థనతో ప్రారంభించి ప్రార్థనతో ముగించి అనేక కార్యక్రమాలు, అనేక విషయాలు దేవుని సన్నిధిలో మనం గడుపుతున్నాం, దేవుని కార్యక్రమాలు పాలు పొందుతున్నాం. కానీ నిరపరాధులుగా ఉన్నామా? నీతిమంతులుగా ఉన్నామా? నిందారహితులుగా ఉండి మనం దేవునితో నడుస్తున్నామా? దేవునితో నడిచేది గొప్పతనం కాదు. అయితే నడిచేటప్పుడు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? నీతిమంతులుగా, నిందారహితులుగా, ఇంకా నిరపరాధులుగా ఉండాలి. ఒక వ్యక్తి ఎలాగ నీతిమంతులుగా తీర్చబడతాడు?
ఎలా తీర్చబడతాడండి? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో రాయబడింది. 3 సంగతులు ఉన్నాయి ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడాలంటే. ఒకటి దేవుని కృప, రెండవది దేవుని రక్తం, మూడవది దేవుని అందలి విశ్వాసం. చదువుదాం రండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. ఇది మనం దృష్టిలో పెట్టుకోం కానీ ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడాలంటే ఎంత ప్రాముఖ్యమైన మాటలు ఉన్నాయో చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా
నమ్మువారు ఆయన కృపచేత నీతిమంతులమని
ఎట్లా తీర్చబడ్డారు? ఉచితమైన కృపచేత నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఇంకా 26వ వచనం చూడండి.
క్రీస్తు యేసు
క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచెను.
విశ్వాసం
దేవుడు అప్పటి కాలమందు తన నీతిని కనపరుచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవానిని నీతిమంతునిగా తీర్చు.
తీర్చువాడు.
ఆయన రక్తమునందలి నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆయన రక్తంలో అవినీతి లేదు, ఆయన రక్తంలో దుర్నీతి లేదు, ఆయన రక్తంలో ఏ పాపము లేదు. నీతిమంతుని యొక్క రక్తములో కడగబడిన మనం ఏ విధంగా అయ్యాం? నీతిమంతులుగా తీర్చబడ్డాం. అంతేకాదు, ఆ నీతిమంతుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. క్రొత్త నిబంధన ప్రకారం మనం నీతిమంతులుగా దేవునితో నడవాలంటే దేవుని కృపను పొందుకొని ఆయన రక్తములో కడగబడి పాప క్షమాపణ పొంది ఆయన యందు విశ్వాసం ఉంచి బ్రతుకుతే మనం ఎవరుమి? నీతిమంతులం. ఒక వ్యక్తి నీతిమంతులుగా తీర్చబడడానికి మూడే మూడు సాధనాలు బైబిల్ గ్రంథంలో పౌలు రోమీయులకు రాస్తూ చెప్పాడు. ఆయన రక్తము ద్వారా, ఆయన కృప ద్వారా, విశ్వాసం ద్వారా మనం ఏమయ్యాం? నీతిమంతులుగా తీర్చబడ్డాం. నువ్వు నేను దేవునితో నడవాలంటే, మన కుటుంబం భార్య భర్తలుగా పిల్లలుగా దేవునితో నడవాలి అంటే, లేకపోతే ఒక పవిత్రమైన కుటుంబంగా మనం ఈ లోకంలో జీవించాలంటే ఏమి కలిగి ఉండాలంటే ప్రియులారా, దేవునితో నడవాలంటే మనము నీతిమంతులుగా తీర్చబడిన వారు మాత్రమే. ఇంకా నీతిమంతులుగా తీర్చబడకుండా ఈ రాత్రి వేళ నీ స్వనీతితో, నీ అవినీతితో, నీ దుర్నీతిలోనే జీవిస్తూ దేవునికి దూరంగా ఇంకా ఉన్నావేమో, మారు మనసు అనే ఆయన ఇచ్చిన రక్షణ విమోచన పొందకుండా నీతిమంతులుగా తీర్చబడకుండా ఉన్నావేమో రా. ఈ రాత్రి దేవుడు వాక్యం నీతో నాతో మాట్లాడుతూ ఉంది. ఎందుకో తెలుసా? నువ్వు దేవునితో నడవాలని, వారి వలె నీ కుటుంబం దేవునితో నడవాలని, ఆ శిలువ రక్తములో కడగబడి నిరపరాధులుగా నీతిమంతులుగా తీర్చబడి ఆయనతో నడవాలని దేవుని యొక్క అమూల్యమైనటువంటి ఆకాంక్ష ప్రియ. కాబట్టి వీరిద్దరూ మాదిరికరమైన కుటుంబం, లేదంటే విశ్వాసం కలిగిన కుటుంబంగా ఎందుకు బైబిల్ గ్రంథంలో రాయబడిందంటే వాళ్ళు దేవునితో నడిచిన వారు. వీరిద్దరూ వాకింగ్ టుగెదర్.